ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం అంటూ సిటిజన్ ఫర్ డెమోక్రసీ రాష్ట్ర స్థాయి కళాజాత నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఆచార్య ఎన్జీ రంగా భవన్లో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిటిజన్ ఫర్ డెమోక్రసీ సంయుక్త కార్యదర్శి వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, ఆచార్య రంగా కిసాన్ సంస్థ అధ్యక్షులు ఆళ్ల వెంకటేశ్వరరావు, ఎన్నికల నిఘా వేదిక రాష్ట్ర కోఆర్డినేటర్ మగులూరి నాగేశ్వరరావు, ఒంగోలు పట్టణాభివృద్ధి అధ్యక్షులు కొల్లా మధుబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాకారుల గేయాలు, నృత్య రూపకాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఓటే నీ ఆయుధమే ఓటరు, ఈ సమాజాన్ని మార్చే డిక్టేటరు. పాలకుల్ని ఎన్నుకునే ఓటే ఓటు, వాళ్ళు నచ్చకుంటే గద్దె దించే ఛాన్సే ఓటు. మన భావాలు ప్రకటించే వాక్కు ఓటు, నీ చైతన్యానికి గీటు రాయి ఓటు. ఓటే నీ ఆయుధమే ఓటరు, ఈ సమాజాన్ని మార్చే డిక్టేటరు.
ఆ పార్టీ యొక్క మేనిఫెస్టో చూసుకుంటారు. మీ హాల్ పేరేంటి? ఈ హాల్ పేరు రంగాభవన్. రంగా గురించి తెలిసిన వాడు ఒక్కరు చేతులు ఎత్తండి. ఎన్జీ రంగా గురించి తెలిసిన వాడు ఒక్కరు చేతులు ఎత్తండి. ఒక్కరు స్టూడెంట్స్.